ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ముందుగా అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మరి ఈరోజు బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనకు తగినటువంటి సమాధానం ఈ సాయి ఈరోజు ఇవ్వబోతున్నాడు. కాబట్టి శ్రద్ధగా నేనేం చెబుతున్నానో విను అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం ఏమిటో తెలుసుకుందాం. అంతకన్నా ముందు చాలామంది ఎన్నో సమస్యలతో, ఇబ్బందులతో ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని మీకున్నటువంటి సమస్యలు పరిష్కారం కాక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనేవారు ఉంటారు కదండి. అలాంటి వారు శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో జాతకం చెబుతారండి. గురువుగారు భవానీరాజు గారు చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు అవ్వడం, అలాగే వివాహం కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ, ఇటువంటి సమస్యలన్నిటికీ కూడా పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ శాశ్వతమైనటువంటి ఖచ్చితమైనటువంటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. వారి ఫోన్ నెంబర్ 9959565815. ఎటువంటి సమస్యలకైనా శాశ్వతమైనటువంటి ఖచ్చితమైనటువంటి పరిష్కారాన్ని తెలియజేస్తారు. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీ మనసులోని ఆలోచనకు ఈ సాయి అందిస్తున్నటువంటి సమాధానం చూడు. నీ మంచి అందరి ఆశీస్సులు ఊరికే పోతల్లి, నీకంతా కూడా అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది.
పనులకు.
నేను చెబుతున్నానుగా, ఎవరు నిన్ను ఎన్ని మాటలతో బాధ పెడుతున్నా నువ్వన్నీ మౌనంగా భరిస్తూ నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించే తీరు నిజంగా చాలా అభినందనీయం. త్వరలోనే అందరికీ కాలం అనేది ఒకటి ఉంటుంది కదా, అది గొప్ప సమాధానం అయితే ఇవ్వబోతుంది. చూడు బిడ్డ, నేను నిన్ను ఎప్పుడూ కూడా విడిచిపెట్టింది లేదు. అలాగే నీవు నా యందు కేవలం భక్తిభావంతో ఆరాధన కలిగి నాపై ఎనలేనటువంటి నమ్మకంతో, ప్రేమతో ఎప్పుడూ కూడా ఉండేంత నమ్మకాన్ని నీకు తప్పకుండా నేను కల్పిస్తాను. అలాగే నేను కూడా నీ యందు ఎక్కువ ప్రేమతో ఉంటాను. ఎవరూ లేరని వేదనకు గురైనటువంటి ప్రతిసారి నీ మనసుకు నేను ధైర్యాన్ని అందిస్తూనే ఉంటాను. ఎవరూ లేరు అనేటటువంటి ఆ ఊసు నీకు వచ్చినప్పుడే బాబా ఉన్నాడు కదా అనే ధైర్యాన్ని నీలో నింపుతాను. నీవు నాకు ఏది ఇవ్వనవసరం లేదు, కేవలం ప్రేమ ఇస్తే చాలు, నమ్మకాన్ని ఏర్పరచుకుంటే చాలు. అలాగే నువ్వు ఏదైతే నాకు ఇచ్చావో, ఇన్ని రోజులు నాపై ఏ నమ్మకాన్ని అయితే పెంచుకున్నావో అందుకు రెట్టింపైనటువంటి లాభాన్ని నేను నీకు త్వరలోనే ఇస్తాను. చూడు, కష్టం అనేది ఎవరికైనా సహజమే. అలాగే కష్టం వెనుక వచ్చేటటువంటి సుఖం కూడా సహజమే. కాబట్టి వేటికి కూడా ఎక్కువగా స్పందించవద్దు. ఏది రావాలని లేదు, అలాగే పోవాలని లేదు. రాసి పెట్టింది ఏది కూడా జరగకుండా రాదు. కాబట్టి నీకు ఉన్నటువంటి మానసికమైనటువంటి బాధ చాలా అంటే చాలా ఎక్కువగా నీలో కనిపిస్తుంది. కాబట్టి అతిగా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు. నీ మనసులో ఆ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టు. ముందు కాసేపు ధ్యానం చేసుకోవడం అలవాటు చేసుకో. నన్ను నమ్మి అనుక్షణం నన్నే తలుచుకుంటూ ఎవరైతే ఉంటారో అలాంటి వారి కష్టసుఖాలన్నీ కూడా నేను కూడా పంచుకుంటూ ఉంటాను. వారి వెంట నడుస్తూ ఉంటాను. వారిని ఎప్పటికీ కూడా విడిచిపెట్టను. అలాగే మీ మనసులో ఎలాంటి భయాలను లేకుండా మీకు అడుగడుగున ధైర్యాన్ని అందిస్తూనే ఉంటాను. మీరు కోరుకున్న విధంగా తప్పకుండా జరిగేలా చేస్తాను. అలాగే త్వరలోనే నీ కోరిక తీరి నీకు మానసికమైనటువంటి ఆనందంతో ఇప్పటి వరకు నువ్వు ఏ సంఘర్షణలో అయితే తల్లడిల్లిపోతూ ఉన్నావో అవన్నీ కూడా తొలగిపోయి గొప్ప శుభవార్త నీకు అందేలా చేస్తాను. అలాగే నీకు దేని గురించి అయితే బాధ కలిగిందో ఆ కారణం వలన నువ్వు ఏ విధంగా అయితే బాధపడ్డావో అవి కూడా తొలగిస్తాను. తప్పకుండా నీ జీవితాన్ని చక్కబెడతాను. అలాగే నీ భర్తకు ఒక మంచి పదోన్నతి కూడా లభించబోతుంది. అది ఎందులోనైనా కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగరీత్యా కానీ మంచి పదవి అయితే లభించబోతుంది. అది కూడా నా అనుగ్రహం ద్వారానే అని తెలుసుకో. ఇక నువ్వు అనుభవిస్తున్నటువంటి కష్టాలకు తప్పకుండా నేనైతే ముగింపు పలకబోతున్నాను. నువ్వు అందరి పట్ల చాలా బాధ్యతాయుతంగా వ్యవహరిస్తావు. అంతే విధంగా నడుచుకుంటూ ఉండు, అంతే ఓర్పుతో ఉండు. అష్టైశ్వర్యాలతో సుఖంగా జీవించేటటువంటి అదృష్టం నీకు రాసిపెట్టి ఉంది తల్లి. మహాలక్ష్మిలా ఎప్పుడూ కూడా నిండుగా ఉండేటటువంటి నీకు ఎప్పుడూ కూడా మానసిక బాధ ఉండకూడదు. అది ఉండడం వలన నీ మనసులో నువ్వు ఇంకా కృంగి కృషించిపోవడమే కాకుండా నలుగురితోనూ సంతోషంగా కూడా గడపలేవు. అలాగే నలుగురితో ఉండలేకపోయినా పర్వాలేదు, కనీసం నీ కుటుంబంలో వారితో అయినా సరే నువ్వు సఖ్యతగా ఉండేటటువంటి ఆ ఆలోచన విధానాన్ని ఎప్పటికీ పొందలేవు. కాబట్టి నీ మనసులో ఉన్నటువంటి సంకటాలన్నింటినీ కూడా దూరం చేసుకొని నిండైనటువంటి ధైర్యంతో సంతోషంగా నీ పెదవులపై ఎప్పుడూ కూడా చిరునవ్వుతో ఉండు. ఎంత కష్టం వచ్చినా కూడా ఇప్పటి వరకు ఎలా అయితే భరించావో అంతే విధంగా రాబోయేటటువంటి రోజులు కూడా ఇప్పటికే నీకు కష్టం అనేది ఎలా ఉంటుందో పూర్తిగా అర్థమైంది. కాబట్టి ఎలాంటి కష్టం వచ్చినా, చిన్న చిన్న సమస్య వచ్చినా కూడా అస్సలు ఏమాత్రం కృంగిపోవద్దు. నాపై నీకు నమ్మకం ఉంది కదా, అది చాలు. నిన్ను జాగ్రత్తగా నడిపించడానికి ఎప్పుడూ కూడా అది నీకు ఒక గొప్ప అస్త్రంలా పనిచేస్తుంది. అలాగే నీ బాధ్యతను నువ్వు కర్తవ్యాన్ని ఎప్పుడూ మర్చిపోకుండా నిర్వర్తిస్తూ ఉండు. అలాగే నీకు ఒక మాట కూడా చెబుతాను, తప్పకుండా ఆచరించు. నీవు నీ మనసును ప్రశాంతంగా, అలాగే నీ మానసికంగా దేని గురించి అయితే బాధపడుతున్నావో ఆ బాధంతా కూడా తొలగిపోవాలంటే ప్రతినిత్యము కూడా రామాయణాన్ని పారాయణం చేస్తూ ఉండు. అప్పుడు నీకు సకలము చేకూరుతాయి.
సందేహించనవసరం లేదు. రామాయణం పఠించిన వారికి శ్రీరాముడు ఎప్పుడూ కూడా అంతా మేలే చేస్తాడు. నీ సంకటాలన్నీ కూడా దూరం చేస్తాడు. కార్యంలో నీకు అన్ని విజయాలే ప్రాప్తించేలా ఆయన అనుగ్రహం నీకు తోడవుతుంది. నీ మనసులో ఉన్నటువంటి వేదనంతా కూడా దూరం చేస్తాడు. కాబట్టి ఓర్పుగా ఉండు. అలాగే ఎలాంటి అనుమానాలు పెట్టుకోకుండా జీవితం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండదు అని తెలుసుకో. ఒక్కొక్కసారి ఒక్కొక్క కష్టం, ఒక్కొక్కసారి ఒక్కొక్క సుఖం వస్తూనే ఉంటాయి, మనల్ని పలకరిస్తూనే ఉంటాయి. ఇవంతా కూడా కేవలం నాటకమే అని తెలుసుకో. ఈ నాటకంలో కేవలం నీ పాత్రను నువ్వు ఎంతవరకు పోషించావనేదే ఇక్కడ ముఖ్యం. కాబట్టి నీ పాత్ర నువ్వు చాలా చక్కగా అందంగా నటించి చివరికి నలుగురిలోనూ కూడా ఆదర్శవంతమైనటువంటి గొప్ప వ్యక్తిగా నిలిచిపోయే విధంగా నీ ప్రవర్తన ఉండాలని తెలుసుకో. నీవు అనుకుంటున్నటువంటి గొప్ప శుభకార్యం అతి త్వరలోనే జరగబోతుంది. నిండైనటువంటి మనసుతో ఈ బాబాను అడిగావు కదా, మరి ఆ శుభకార్యాన్ని జరిపించకుండా ఉంటానా? దేని గురించి అయితే తాపత్రయపడుతున్నావో ఆ శుభకార్యం అయితే జరుగుతుందిలే. నీ మనసులో ఉన్నటువంటి సందేహాలన్నీ కూడా పక్కన పెట్టు. మంచి మనసుతో ఆలోచన చేయకుండా నిండైనటువంటి నీ యొక్క ఆనందమైనటువంటి జీవితాన్ని సంతోషంగా నీ కుటుంబంతో గడుపుతూ ఉండు. నీ మనసులో ఉన్నటువంటి ఆందోళనలన్నీ తొలగించుకో. నీ మంచిని ఈ లోకం తప్పకుండా గుర్తిస్తుంది. అలాగే పూర్వ వైభవం నీకు మరలా రాబోతుంది. అంతటి లాభం, కీర్తి, గొప్ప అదృష్టం కలగబోతున్నాయి. ముందు నీ మనసు నిర్మలంగా ఉంచుకుంటేనే కదా ఆ తరువాత నువ్వు పొందేటటువంటి లాభాలను, అదృష్టాలను ఎంతో ఆనందంగా గడపగలవు. అప్పుడు నీకు ఎలాంటి కష్టాలు ఉండవు, ఎలాంటి మానసిక ఆందోళనలు ఉండవు, దేనికి కూడా ఎక్కువగా బాధపడవు. అలాగే నీ యొక్క అంటే కొంతమంది మాయ మనుషులు కొంతమంది నీకు పరిచయం కాబోతున్నారు. అలాంటి వారి మాటల్లో మాత్రం నువ్వు చిక్కుకోవద్దు. ఎంతవరకు నువ్వు వారికి దూరంగా ఉంటే నీకు అంత మేలు జరుగుతుంది. అలాగే ఇది వింటున్నటువంటి సమయంలోనే నీకు నీ జీవితంలో అనుభవిస్తున్నటువంటి ఒక కష్టం నుండి నువ్వు బయటపడగలుగుతావు. నీ ఇంట్లో విజయదేవత అడుగు పెట్టబోతుంది. మీరందరూ కూడా నా బిడ్డలే. మిమ్మల్ని నేను కాపాడుకోవడం నా కర్తవ్యం. అలాగే మీ మనసును పాడు చేసుకుంటూ ఉన్నటువంటి సమయంలో ఇలాంటి మంచి మంచి మాటలను మీకు అందిస్తూ మీకు ధైర్యం చెప్పడం నా బాధ్యతగా భావించి ఇదంతా కూడా ఒక సందేశంలా మీకు నేను తెలియపరుస్తున్నాను అనేటటువంటి నమ్మకాన్ని మీకు ఎప్పుడూ కూడా కోల్పోకుండా ఉండాలని, ఉంటారని ఈ సాయిని నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.